ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, కోట్లలో ఒక్కరికి దక్కే రాజయోగం నీకు దక్కింది తల్లి, నేను చెప్పే ఈ మాటలను నువ్వు శ్రద్ధగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలన్నీ చెప్పడానికి మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, అతి త్వరలో నువ్వు ఏదైతే నీ మనసులో ఉన్న కోరికను నువ్వు వ్యక్తపరిచావో నా దగ్గర, ఆ కోరిక నీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎన్నో సంవత్సరాల నుండి నీకు ఒక కోరిక ఉంది, కానీ అది ఇప్పటి వరకు నెరవేరలేదు. నువ్వు నీ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నమైతే చేస్తున్నావు. ఎవరు ఏ పరిహారం పాటించమన్నా కూడా పాటిస్తున్నావు. అయినా సరే నీకు ఏమీ ఉపయోగం కనిపించలేదు. అందువల్ల నువ్వు మానసికంగా వేదనకు గురి అవుతున్నావు కదా. ప్రతి మనిషికి అవసరమైన సొంత ఇంటి కలనిది. సొంత ఇల్లు కట్టుకొని అందులో ప్రశాంతంగా జీవించాలి, కుటుంబం అంతా ప్రశాంతంగా జీవించాలనేది నువ్వు ఎంతో ఆశపడుతున్నావు. దానికోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఒక అడుగు ముందుకు ప్రయత్నమైతే పడలేదు. అయితే నేను నీకు ఇప్పుడు ఖచ్చితంగా మంచి జరగాలనే ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. నీ స్వగృహంలో నివసించడం మొదలుపెట్టిన దగ్గర నుండి మీకు అన్ని రకాలుగాను అదృష్టమైతే మీకు కలిసి వస్తుంది. రాజయోగం కలగబోతుంది ఇప్పటి నుంచి మీకు. నీకు సంతోషకరమైన వార్తలే ఇప్పటి నుంచి అన్నీ చేకూరుతాయి. ఎందుకంటే ఈ రోజు నుండి నీకు అన్ని శుభాలే జరుగుతాయి. నీ ఎదురు చూపులు అన్నీ ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ నీ కళ్ళ ముందు నిలబడతాయి. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఎప్పటి నుండో నువ్వు కోరుకుంటున్నది లభించడం వలన నీకు ఈరోజు ప్రత్యేకంగా గుర్తుండిపోయింది కదూ. జీవితంలో ఎన్నో అగాధాలు, కష్టాలు, అవమానాలు పడ్డావు. నీకు ఈరోజు మంచి అని శుభకరమైన సంఘటనలే జరుగుతాయి. నువ్వు సంతోషంగా జీవించడానికి అవసరమైనన్ని కూడా నేను సమకూరుస్తున్నాను. పడిన ఇబ్బందులన్నీ ఇక చాలు. నువ్వు ఏది ముట్టుకున్నా సరే ఇకపై బంగారం అవుతుంది. నీకు రాజయోగం కలిగింది. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో లాభాలే వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం ఏర్పాటు చేశాను. నీ చేతికి అదృష్టమనే ఆభరణం వేశాను. కనుక నువ్వు చేపట్టిన ఏ పని అయినా సరే విశేషమైన విజయం సాధించి నువ్వు నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది. ధనం వచ్చిందని గర్వం రప్పించుకోకుండా అందరితో కలిసిమెలిసి జీవించి సంతోషంగా ఉండాలి. నీకు వచ్చిన సొమ్ములో ఇతరులకు, పేద ప్రజలకు, జంతుజాలాలకు సహాయం చేస్తూ ఉండు. నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నువ్వు నీ కుటుంబం ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తున్నాను. ఎంత ఇష్టాన్ని నువ్వు పెంచుకున్నావు నీ బిడ్డలపైన. ఇంత వయస్సు వచ్చినా నువ్వు నీ బిడ్డల కోసం ప్రార్థిస్తూనే ఉన్నావు. నీ బిడ్డలు బాగుండాలని, వారి బిడ్డలు, వారి మనవళ్ళు, వారి కుటుంబం ఎంతో మంచి స్థాయిలో ఉండాలని వారి కోసం ఉపవాసాలు, పూజలు ఎన్నో చేశావు. ఈ వయసులో కూడా నీకు ఇవన్నీ అవసరమా తల్లి? నేను నీకు చెప్పానా ఉపవాసాలు ఉండాలి అని? ఇంత శ్రమ చేయడం నీకు అవసరమా? ఇప్పుడు నువ్వు చేయాల్సింది నన్ను మానసికంగా ప్రార్థిస్తూ నీ బిడ్డల నీడన ప్రశాంతంగా జీవించడం. అలా జీవించాలని కోరుకో. ఇప్పటి వరకు నువ్వు కోరుకునేది నీ బిడ్డల క్షేమం కోసమే కదా. అంతా బాగానే ఉంటారు అందరూ. ఇక నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఈ వయసులో నీకు వారి ప్రేమానురాగాలు ఎంతో ముఖ్యం. వారికి మీ మీద ప్రేమానురాగాలు పెరగాలని కోరుకో. నువ్వు ఎంతగా చూసినా వారు నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని నిజమే కదా. నీకు మనసులో ఆ బాధ ఉంది. కానీ కన్న ప్రేమ కథ ఎవరు ఏమి చేసినా నీకు చిన్నపిల్లలు చేసినట్లుగానే అనిపిస్తుంది. నువ్వు ఏమాత్రం బాధపడినా నీ బిడ్డలకు ఏమైనా కీడు జరుగుతుంది అని నువ్వు భయపడుతూ నీ మనసులోనే బాధనంతా దిగమింగుకొని రోజులో కనీసం ఒక్కసారి అయినా సరే అన్ని దేవుళ్లకు ప్రార్థిస్తూ ఉంటావు వాళ్ళ బాగు కోసం. తల్లి, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, వారేమీ చిన్నపిల్లలు కాదు కదా. వారును వారి బిడ్డలు వివాహాలు చేసి మనవల్ని కూడా ఎత్తుకున్నారు. వారికి అన్నీ తెలుసు. కానీ వాళ్ళకి తెలియనిది ఒకటే, నువ్వు వారి కోసం ఎంతగా ఆరాటపడుతున్నావో అని, వారి బాగు కోసం ఎంతగా ప్రార్థిస్తున్నావో అన్నది వారు గుర్తించలేకపోతున్నారు, గుర్తించరు కూడా. కనుకనే నువ్వు జీవితకాలం వారు నీపై ప్రేమతో ఉండేలా వారి మనసు మార్చాలని కోరుకో. వారికి వచ్చిన లోటు ఏమీ లేదు. వారికి నీ యొక్క మంచితనం, నీ పుణ్యఫలం వల్ల, నీ ఆశీర్వాద బలం వల్ల వారు ఎల్లప్పుడూ బాగానే ఉన్నారు. ఇక వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించే అవసరమే లేదు. ఇకపై నీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా నిన్ను వారు చూసుకోవాలని నువ్వు ప్రార్థించు.
అతిగా పూజలు వద్దు, అతిగా ఉపవాసాలు వద్దు. నీకు ఈ వయసుకు ఇటువంటి ఉపయోగపడవు. నువ్వు చేయవలసింది నా నామస్మరణ మాత్రమే. అది చేస్తే చాలు, నీకు అంతా మంచే జరుగుతుంది. అలా కాదని నువ్వు ఉపవాస వ్రతాలు పూజలు చేస్తూ ఉంటే నీ ఆరోగ్యం కనుక చెడిందంటే అప్పుడు నువ్వు వారి దృష్టిలో మరీ హీనురాలు అవుతావు. కనుక నేను చెప్పిన నీకు ఈ మాటలన్నీ శ్రద్ధగా విను. నేను నీకు పెద్ద బిడ్డగా చెబుతున్నాను. శుచి శుభ్రత పాటిస్తూ మానసికమైన పూజ చాలు. అంతకు మించి నువ్వు ఏమీ చేయనవసరం లేదు. నీకు అంతా మంచే జరగాలి. నీ బిడ్డల మనసు మారి నిన్ను ప్రేమగా చూసుకోవాలని నేను కోరుకుంటూ ఉంటాను. ఖచ్చితంగా నిన్ను వాళ్ళు ప్రేమగా అయితే చూసుకుంటారు. ఇక నీ భవిష్యత్ ఎలా ఉంటుందో నాకు తెలుసు బిడ్డ. ఈరోజు ఎంతో మంచి రోజు కనుక నువ్వు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళడానికి ఏదైనా ప్రయత్నం మొదలు పెడుతూనే ఉంటే కనుక ఈరోజు మొదలుపెట్టు. ఈరోజు మొదలుపెట్టిన ఏ పని అయినా సరే ఎంతో వృద్ధిలోకి వస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా ముందుకు సాగుతుంది. నువ్వు ఆర్థికంగా బలపడడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు నువ్వు ఏ మంచి పని ప్రారంభించినా అది విజయం సాధించి విజయ తీరాలకు చేరుతుంది. నువ్వు ఏది చేయాలనుకున్నా సరే అది నీ కుటుంబం యొక్క ఉన్నత కోసమే కదా చేస్తావు. కనుక ఈ మంచి రోజుని అందుకు ఉపయోగించుకో. ఒకవేళ నీ దగ్గర నువ్వు అనుకున్న పని ప్రారంభించడానికి కావలసిన ధనం లేకపోతే చిన్నగా అయినా సరే ఆ పనిని మొదలుపెట్టు. ఆ పనికి బీజం వేయి, నెమ్మదిగా కొనసాగించు. అదే నీకు మహావృక్షమై ఎదిగి నీ జీవితానికి, నీ కుటుంబానికి ఎంతో నీడనిస్తుంది. కాలయాపన చేయకు, నేను చెప్పినట్లుగా చేసుకో. నువ్వు చేసే పనిలో నీకు నేను తోడుగా ఉంటాను. నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు ప్రారంభించే పని ఎంతో వృద్ధిలోకి వస్తుంది. నీ భవిష్యత్ నాకు కనపడుతుంది కనుకనే నీకు ఈ సలహా ఇస్తున్నాను. నువ్వు చేయాలనుకుంటున్న పనిని ప్రారంభించు. అందులో ఎంతో వృద్ధి కలిగి అంచెలంచెలుగా నీ జీవితం ఎదుగుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావని నీకు నేను మాటిస్తున్నాను. నీకు అద్భుత యోగం కలగబోతుందని నీకు చెప్పాను కదా. నీ జీవితంలోకి అద్భుత కాలం ప్రవేశించింది. ఇకపై నీ ఇంట భోగభాగ్యాలకు కొదువ ఉండదు. సకల సంపదలు మీ ఇంట కొలువుదీరుతాయి. ఆనందం తాండవం చేస్తుంది. ధన ధాన్యాలకు ఎప్పుడు కూడా లోటు ఉండదు. సమస్తమైన సంతోషాలు నీ జీవితాన్ని పెనవేసుకుంటున్నాయి. నీ కుటుంబంలో నీకు ఎంతో అన్యోన్యమైన బంధం ఏర్పడుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో మంచి లాభదాయకం ఉంటుంది. అనుకున్న దానికంటే అధికమైన రాబడి ఉంటుంది. ఇన్నాళ్ళు కోల్పోయిన సంతోషాలన్నీ ఇకపై నువ్వు అనుభవిస్తావు. ధనానికి కానీ సంతోషాలకు కానీ లోటుండదని నీ జీవితంలో ఇకపై ఉండదు. మీ కుటుంబం అంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతుంది. ఎవరి దృష్టి నీపై పడినను అది ఏమాత్రం చెడు చేయదు. మీ కుటుంబానికి శుభకరమైన రక్షణ చక్రం ఉంటుంది. కావున మిమ్మల్ని చూసి ఎవరు అసూయపడినా వారి అసూయ చూపులు మీ వైపు చూసినా అవి మిమ్మల్ని ఏమి చేయలేవు. ఎందుకంటే ఎదుటివారు మిమ్మల్ని చూసి ఈర్ష్య, అసూయ పడేలాగా మీ స్థాయి ఎంతో ఎత్తుకు వెళుతుంది. కానీ ఎవరి దృష్టి దోషాలు మీకు తగలకుండా కాపాడే బాధ్యత నాది. అందుకే మీ కుటుంబానికి రక్షణ చక్రాన్ని అడ్డుగా పెట్టాను. ఇకపై జీవితంలో ఎన్నడూ ఎటువంటి ఇబ్బందులు మీ కుటుంబానికి తాకలేవు. కనుక మీరు నిశ్చితంగా ఉండండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడు కూడా మీ కుటుంబం ఉండాలని నా ఆశీర్వాదం మీకు అందిస్తున్నాను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు మనతో చెప్పాలన్నమాట చెప్పారు. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే మన వీడియోని ప్రయత్నం అయితే చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.